వేల సంవత్సరాల క్రితం ఒక యుద్ధ భూమిలో చెప్పబడిన ఒకే ఒక్క శ్లోకం మన జీవితంలోని పెద్ద రహస్యాన్ని వివరించింది. భౌతిక దేహానికి అదృశ్యమైన ఆత్మకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మరియు శక్తి ఎప్పటికీ నాశనం కాదని అది బోధించింది. ఆ అద్భుతమైన జ్ఞానం ఏమిటో తెలుసుకుందాం. Hi friends, welcome to our channel. ఈరోజు మనం BhagavadGitaలోని ఒక అద్భుతమైన శ్లోకం మరియు దాని వెనక దాగున్న లోతైన సందేశం గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక పురాణ కథ కాదు, ఇది మన జీవితానికి ఒక సరికొత్త దృక్పథాన్నిచ్చే ఒక గొప్ప సత్యం. రండి, ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మొదలు పెడదాం. అది కురుక్షేత్ర యుద్ధ భూమి. ఒకవైపు పాండవ సైన్యం, మరోవైపు కౌరవ సైన్యం. ఆ రథంపై ఉన్నది అర్జునుడు. ఎదురుగా ఉన్న సైన్యంలో తన గురువులు, బంధువులు మరియు స్నేహితులు ఉన్నారు. వారిని చూసి అర్జునుడు తన ఆయుధాలు పారేసి నిరాశగా కూర్చుంటాడు. వారిని చంపి నేను ఎలా గెలవగలను అని ప్రశ్నిస్తాడు. అర్జునుడిలో కలిగిన ఈ నిరాశను చూసి రథాన్ని నడుపుతున్న శ్రీకృష్ణుడు అతడికి జీవిత సత్యాలు బోధించాడు. ఆ జ్ఞానబోధే భగవద్గీత. కృష్ణుడు అర్జునుడికి చెప్పిన మొదటి విషయం దేహానికి ఆత్మకి మధ్య ఉన్న తేడా. ఆయన అర్జునుడిని చూసి ఎలా అంటున్నాడు? పార్థ, నువ్వు ఎవరి కోసం చింతించుచున్నావో వారు చనిపోరు. కేవలం వారి శరీరం మాత్రం నాశనం అవుతుంది. వారి ఆత్మ ఎప్పటికీ నిత్యం అని ఆత్మ యొక్క నిత్యతత్వాన్ని వివరించడానికి శ్రీకృష్ణుడు ఒక గొప్ప శ్లోకం చెప్పాడు. అదే ఇది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లదయంత్యాపో నశోయతి మారుతః. అంటే దీని అర్థం, ఆత్మను ఏ ఆయుధం నరకలేదు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు మరియు గాలి ఎండబెట్టలేదు. ఈ శ్లోకం ఒక లోతైన ఆధ్యాత్మిక సత్యాన్ని బోధిస్తుంది. మన శరీరం, దానితో పాటు వచ్చే కోరికలు, బాధలు ఇవన్నీ తాత్కాలికమైనవి. కానీ మనలోని నిజమైన శక్తి ఆత్మ, అది శాశ్వతమైనది. దానికి నాశనం లేదు. అది ఎప్పటికీ నాశనం కాదు. అది ఒక దేహం నుండి మరొక దేహానికి ప్రయాణించే ఒక శక్తి లాంటిది. కృష్ణుడు ఈ శ్లోకం ద్వారా ఆత్మను ఒక నిత్యమైన శాశ్వతమైన శక్తిగా వర్ణించాడు. మన అహంకారం, భయం, కోపం, దుఃఖం అనేవి కేవలం మన భౌతిక దేహానికి సంబంధించినవి మాత్రమే. అవి మన నిజమైన స్వరూపాన్ని ప్రభావితం చేయలేవు. ఇప్పుడు శాస్త్రం చెబుతుందేమిటి? ఆధునిక శాస్త్రానికి భౌతిక శాస్త్రానికి మూల స్తంభాల్లో ఒకటి శక్తి నిత్యత్వ నియమం, law of conservation of energy. ఈ సూత్రం ఏమంటుందంటే, energy can neither be created nor destroyed, it only transforms one form to another form. అంటే అర్థం, శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము. అది కేవలం ఒక రూపం నుండి మరొక రూపంలోకి మారుతుంది. ఈ నియమం సృష్టి మొత్తానికి వర్తిస్తుంది. అదే గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాట, ఆత్మ ఎప్పటికీ నశించదు అని కృష్ణుడు స్పష్టంగా చెప్పాడు. ఇక్కడ ఆత్మ అనేది మన భౌతిక దేహానికి అతీతమైన ఒక శాశ్వతమైన అవిచ్ఛిన్నమైన శక్తి స్వరూపం. ఒక ఉదాహరణ తీసుకుందాం. మన దగ్గర ఒక దీపం వెలుగుతుంది. ఆ దీపంలో నూనె కెమికల్ ఎనర్జీగా ఉంటుంది. అది కరిగి హీట్ అండ్ లైట్ ఎనర్జీగా మారుతుంది. మళ్ళీ ఆ ఉష్ణ వాతావరణంలోకి వెళ్ళి థర్మల్ ఎనర్జీ అవుతుంది.
చివరికి అది అంతరిక్షంలో రేడియేషన్గా వ్యాపిస్తుంది. కానీ ఎక్కడా ఆ ఎనర్జీ నశించదు, కేవలం రూపం మార్చుకుంటుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడి గీతలో చెప్పిన సత్యం, ఆత్మను ఎవ్వరూ నశింపచేయలేరు, అది కేవలం రూపం మార్చుకుంటుంది. మరోవైపు క్వాంటం ఫిజిక్స్లో పదార్థం మరియు శక్తి అనేవి విభిన్నమైనవి కావు, అవి ఒకే తరహా ద్వంద్వత్వం కలిగి ఉంటాయని చెప్తుంది. అంటే మన కంటికి కనిపించే ప్రతి వస్తువు, మన శరీరంతో సహా దాని వెనుక ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. మన భౌతిక శరీరం రూపాంతరం చెందిన దాని వెనుకున్న ఆ శక్తి ఎప్పటికీ కనుమరుగవ్వదు. ఇది కేవలం ఒక రూపం నుంచి మరొక రూపంలోకి మారుతుంది. గీతలోని ఆ శ్లోకం ఆధునిక భౌతిక శాస్త్రంలోని ఈ ప్రాథమిక సూత్రానికి ఎంత అద్భుతంగా అనుసంధానిస్తుందో గమనించండి. అర్జున్ని ఉద్దేశించి కృష్ణుడు చెప్పిన గీత సందేశం, నీవు శరీరం కాదు, ఆత్మవు. ఆత్మకు నాశనం లేదు. ఆత్మ గురించి చెప్పిన ఈ శ్లోకం నేటి శాస్త్రాల్లో కూడా మనం వినే వాక్యం ఎనర్జీ కెనాట్ బి డిస్ట్రాయిడ్. ఇది కేవలం యాదృచ్ఛికమా లేక మన పూర్వీకుల జ్ఞాన కాలానికి అతీతమైనదా? కాబట్టి భగవద్గీత కేవలం ఒక ఆధ్యాత్మిక గ్రంథం కాదు, అది సృష్టిలోని ఒక సార్వత్రిక సత్యం. ఫిలాసఫీ, ఫిజిక్స్ మధ్య ఒక అద్భుతమైన వారధి. మానవ అస్తిత్వం, విశ్వం యొక్క మౌలిక స్వభావం గురించి గీత చెప్పిన ఈ సత్యం మనకు సైన్స్ ద్వారా మరింత స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే భగవద్గీతను సైన్స్ ఆఫ్ లైఫ్ అంటారు. చూశారుగా, భగవద్గీతలో చెప్పిన ఒకే ఒక్క శ్లోకం మన జీవితానికి ఎంత గొప్ప సందేశాన్ని ఇస్తుందో. మన భౌతిక దేహం, మన ఆత్మ వేరు వేరు. దేహం నాశనమైన ఆత్మకు నాశనం లేదు. ఈ జ్ఞానం మనకి ధైర్యాన్ని, శాంతిని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుని నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.